ఆంధ్రప్రదేశ్ టిడిపి జనసేన బీజేపీ విజయోత్సవ ర్యాలీ హైదరాబాద్లో లక్ష్మీ అంబులెన్స్ అధినేత సునీల్ వర్మ గారి నివాసం దగ్గర టపాసులు పేల్చి కేక్ కట్ చేసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సునీల్ వర్మ గారు వీడియో కాన్ఫరెన్స్లో ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గారితో మాట్లాడుతూ అభినందనలు తెలియజేయడం జరిగినది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గారు హైదరాబాద్ వాసులకు మరియు అక్కడ నివసిస్తున్న మన
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు అత్యంత మెజార్టీతో గెలవడం చాలా ఆనందకరంగా ఉంది. ప్రత్యేకంగా మా ముమ్మిడివరం నియోజకవర్గం దాట్ల బుచ్చిబాబు గారు గెలవడం అత్యంత మెజార్టీ నలభై ఒక్క వెయ్యి మెజార్టీతో గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు హైదరాబాద్ లో మేము మా నివాసం దగ్గర సెలబ్రేషన్స్ కీసర మండలంలో సెలబ్రేషన్స్ చేసుకున్నాం. దయచేసి మీరందరూ కూడా కట్ చేసుకుని తదితర కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం. జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై జనసేన.
జై తెలుగుదేశం,
జై జై జనసేన,
జై తెలుగుదేశం,
జై జనసేన.
ఇదిగో ఇదిగో బాబాయ్.